గంగు, ఓ గంగు, ఉన్నవాయే?
ఉన్నా గాని గింత పొద్దుగల వచ్చినవేమే?
పసుపు రిక్క పోతున్నాము, ఇద్దరు తక్కువ పడ్డరు, నువ్వు వత్తవాయే?
నిన్న చెప్పలేవు గాని పోయేటప్పుడు మంది తక్కువ పడ్డారు రాయే అని వచ్చినావా? నడవా.
అబ్బా, కొంచెం రాయే, గట్లంటవేంది, నీకు పుణ్యం ఉంటది, కొద్దిగా రాయే.
అత్తగాని ఇంకొకరు కావాలంటే గాని నా కోడళ్ళు రమ్మనల్లా?
రమ్మాను మరి.
అవునే కోడలు, నా పసుపు రిక్క అత్తవా?
నాకేడ రిక్కత్తది అత్తమ్మ, నేను రాను.
ఏ, మెల్లగా మాట్లాడు. కాదే, మంచిగా రిక్క రాకపోతాడు, రిక్కిన టాటింగ్ మంచిగా 300 రూపాయలు వస్తాయి.
అంతే అంటావా?
ఆ, అంతే. అరే సరే గాని కూర.
ఏడా అత్తమ్మ, కూరగాయలు ఇప్పుడే కోయబడితే కూరండు కుదరదు ఇక.
సరే గాని కూర వండుడు మొదలు పెట్టకు మరి.
ఏమైనా మరి నీ కోడలు అత్తదట్నా రాదట్నా?
కూరండు కాలేదట్నే, రానంటుంది.
నేను లేనా? నేను అండిన, చికెన్ అండినా మంచిగా, నేను తీసుకొస్తున్నా. ట్రాక్టర్ వచ్చింది, జల్ది పోదాం దాన్రి.
ఇప్పుడు వచ్చి చెప్పి మమ్మల్ని అంటున్నాం ఇంకా.
సరే గాని జల్ది రాన్రి.
సరే గాని ఎట్లా పోవుడే మరి?
ట్రాక్టర్ల పోవుడే, ఆల్రెడీ అందరు ట్రాక్టర్లు ఎక్కిండ్రు, మీరిద్దరు జల్ది రాన్రి.
ఆ? ట్రాక్టరా? చల్, నేను ట్రాక్టర్ అయితే రాను, కార్ అయితేనే అత్త.
ఇమానం అద్దా? పెళ్లి పోతున్నావా? కారు అంటున్నావు, నడుచుకుంటూ రాన్రి ఇద్దరు.
గట్లంటవేమి, అత్తం తెయ్యు ట్రాక్టర్లని.